వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం చంద్రకల్ గ్రామంలో నూతన పాలకవర్గం కొలువుతీరింది. సర్పంచ్గా మీర్జాపురం అపరంజి, ఉప సర్పంచ్గా పట్లోళ్ల నాగిరెడ్డి, వార్డు సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. బాధ్యతలు చేపట్టిన నూతన పాలకవర్గం ప్రజలు ఇచ్చిన ఈ అద్భుత అవకాశంతో గ్రామీణాభివృద్ధికి కృషి చేస్తామని స్పష్టం చేసింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు వెంకట్రావు, వెంకట్రెడ్డి, గ్రామ ప్రజలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో.
విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చే- ఉప సర్పంచ్ అను మీ పేరు.
మరియు ఉప సర్పంచ్ అను నాగరాజ్.
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.